హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఇంకొక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. rava pongal చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. చేయడం కూడా చాలా సింపుల్ అండి. పదే నిమిషాల్లో మీరు చేసుకోవచ్చు. మీరు హెల్దీగా తినాలనుకున్నా, బరువు తగ్గాలనుకున్నా మంచి రెసిపీ అండి ఇది. అండ్ డయాబెటిక్ వాళ్ళకి కూడా మంచిదనమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకొని ఈ పెసరపప్పు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా గోల్డెన్ కలర్ రావాలన్నమాట. ఇప్పుడు ఈ పప్పు అంతా తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని ఒక కప్పున్నర వీట్ రవ్వ, బన్సీ రవ్వ అంటారు చూసారా, అదనమాట. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఈ రవ్వని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఇలా తెల్లగా అయిపోవాలన్నమాట. అప్పుడు వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. రవ్వ మీరు ఎంతసేపు చక్కగా ఫ్రై చేస్తారో అంత రుచిగా ఉంటుంది ఈ rava pongal. అందుకే కంపల్సరీ లో ఫ్లేమ్లో ఓపిక్గా ఫ్రై చేసుకోండి. ఒక ఏడెనిమిది నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఈ రవ్వ అంతా తీసుకొని వెళ్ళి కుక్కర్లో వేసేసుకోవాలి. మనము ఈ rava pongal కుక్కర్లో చేస్తున్నామండి. అలాగే పెసరపప్పుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, పెసరపప్పు వేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఏ కప్తో మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలి. మీరు కావాలంటే ఐదు కప్పులు కూడా వేసుకోవచ్చు. అలాగే తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వరకు ఉంచుకోవాలి. మెత్తగా అయిపోవాలన్నమాట రవ్వ అనేది. అందుకే ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్. నాలుగు విజిల్స్ తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, పప్పు చక్కగా మెత్తగా అయిపోయింది, రవ్వ కూడా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు గరిటతోని ఇలా ప్రెస్ చేస్తూ కొంచెం మెత్తగా చేసుకోవాలన్నమాట. పప్పు ఇంకా అన్ని మెత్తగా అయిన వరకు చేసుకోవాలి. అలాగే ఇది గట్టిగా ఉంది కదా, కొంచెం వేడి నీళ్ళు వేసుకోవాలి. మీరు చూసుకోండి కన్సిస్టెన్సీ, మీకు మరీ పలాచగా కావాలా తిక్కగా కావాలా, దాన్ని బట్టి మీరు వేడి నీళ్ళే వేసుకోవాలి, చల్లనీళ్ళు వేసుకోకూడదు. ఇప్పుడు కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకొని టేస్ట్ చేసుకోండి. ఉప్పు సరిపోతే మీరు యాడ్ చేసుకోవచ్చు, నాకు సరిపోలేదు అందుకే మళ్ళీ యాడ్ చేశాను. సో కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. మీకు కాదు ఇంకొంచెం జారుగా ఉండాలనుకుంటే మీరు వేడి నీళ్ళు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులోని ఒక one and half tablespoon నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కావాలంటే మీరు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టీ స్పూన్ మిరియాలు, ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండించి అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పావు టీ స్పూన్ అంత ఇంగువ, జీడిపప్పు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఈ జీడిపప్పు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో అంటే జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకున్నాను అనుకోండి rava pongali చాలా బాగుంటుంది. సో ఈ కొబ్బరి ముక్కలు కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపు అంతా ఈ రవ్వ పొంగల్లో కలిపేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది rava pongali. కుక్కర్లో పదే నిమిషాల్లో చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్లోకైనా డిన్నర్లోకైనా భలే ఉంటుంది. మీరు కావాలంటే మధ్యాహ్నం లంచ్లో కూడా తీసుకోవచ్చండి. మీరు బరువు తగ్గాలనుకున్నా, లేదనుకుంటే డయాబెటిక్ మీకు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కూడా లంచ్లో కూడా తీసుకోవచ్చు అనమాట. సో చాలా ఈజీ రెసిపీ, పదే నిమిషాలు అయిపోద్ది, హెల్దీ టేస్టీ అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.